హాయ్ అండి. ఉసిరికాయ పచ్చడి మీలో ఎంతమందికి తెలుసు? ఉసిరికాయతో పచ్చడి తింటే అసలు మీరు వదలరు. వేడివేడి అన్నంలో మనం ఉసిరికాయ తింటుంటే మన దాంట్లో రసం ఊరి చాలా టేస్టీగా ఉంటుంది. మా మమ్మీ అయితే చాలా బాగా పెడతారు దీన్ని. మా మమ్మీ స్టైల్లో దీన్ని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనకు కావాల్సిన చింతపండు తీసుకోవాలండి. మాకు వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు పట్టింది. మీరు పులుపు ఎక్కువ తింటే దాన్ని బట్టి వేసుకోవచ్చు. మీరు మ్యాక్సిమం వంద నుంచి నూట యాభై సరిపోతుంది గ్రాములు మనం తీసుకున్న కొలతకైతే. దాన్ని కొంచెం హాట్ వాటర్ వేసి నానిన తర్వాత బాగా చిక్కగా అయ్యే వరకు చూపించిన విధంగా ఉడకబెట్టుకోవాలండి. దాని తర్వాత మనం ఉసిరికాయలు కొలత కొలుచుకుంటున్నాం అనమాట. మా మమ్మీ అయితే తవ్వతో కొలుస్తున్నారు. మాకు సుమారు మూడు తవ్వలు వచ్చినాయి అనమాట. సో మూడు తవ్వల ఉసిరికాయలని ఫస్ట్ ఏం చేయాలైతే మనం వేరుశనక్కాయల నూనె వేసుకోవాలండి. వేరుశనక్కాయల నూనెలో వీటిని వేపుకోవాలన్నమాట. కొంచెం నాలుగు ఘాట్ల కింద పెట్టుకుని వాటిని నూనెలో వేపుకోవడం వల్ల ఏంటంటే ఉసిరికాయ బాగా గట్టిగా ఉంటుంది కదా, వేగిపోయి దోరగా తయారవుతుంది కాయ. మనం నాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే దాంట్లో కూడా ఆయిల్ వెళ్ళి లోపల కూడా మగ్గుద్ది. తర్వాత ఏంటంటే మనం వేసుకున్న ఉప్పు కారం పొడులన్నీ వేసుకుంటాం కదండి ఊరగాయ కోసం, అవన్నీ కూడా లోపలికి వెళ్ళి ఊరుతాయి అన్నమాట బాగా. అందుకని నాట్లు పెట్టుకుని వేపుకోవాలంటే దీన్ని బ్యాచెస్ వైజ్ వేపుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేయకండి, కొంచెం కొంచెం కింద వేసి మా మమ్మీ అయితే ఇలా వేపుతున్నారు. కొంచెం ద్వారగా ఇలా చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని మనం ఒక పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. సో ఇలా చూపించిన విధంగా కాయలన్నీ వేపేసుకుని పక్కన పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత మమ్మీ అయితే కారం కొలత చూస్తున్నారు ఎంత పడుతుందని చెప్పి. మాకైతే మూడు తవ్వల కాయలకి ఒక తవ్వ కారం పట్టిందండి. దాని తర్వాత హాఫ్ కూడా కాదు, దాంట్లో తక్కువే ఆవపిండి వేస్తున్నారు. దాని తర్వాత ఉప్పు ఉప్పు కూడా హాఫే వేసుకున్నామండి. దాని తర్వాత వెల్లుల్లి వెల్లుల్లిపాయలు రేకలు తీసేసుకుని ఉంచుకుంటాం కదా, అవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. మీకు కనుక ఏంటంటే మొత్తం పచ్చడి పెట్టేసిన తర్వాత మూడు రోజుల వరకు ఊరనిస్తాం కదా, ఊరిన తర్వాత ఏమైనా సరిపోతే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే మనం ఇందాక ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా పక్కన వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు చింతపండు, దాన్ని వేసేసుకున్నాం. ఇదేంటంటే మనం ఫస్ట్ మొత్తం అంతా కలిసిలా పెట్టుకోవాలండి. ఇవన్నీ ఒకేసారి కలిపేసుకుని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత దాంట్లో మనం వేరుశనక్కాయల నూనె ఉంటుంది కదా, ఆ నూనె వేసుకుని స్టోర్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే మూడు నుంచి ఐదు రోజుల వరకు దాన్ని ఊరనిచ్చిన తర్వాత మీరు బయటకు తీసుకుని అప్పుడు ఏమీ సరిపోలేదు అనిపిస్తే కనుక ఏమేమి పడతాయో అవన్నీ వేసుకోవచ్చు. మాకైతే చింతపండు సరిపోలేదు, అమ్మ అప్పుడు లాస్ట్లో చింతపండు యాడ్ చేశారు. నేనైతే వీడియోలో చూపించలేదు. కొలతలు అయితే ఈ విధంగా తీసుకున్నారండి. చాలా టేస్టీగా వచ్చింది పచ్చడి అయితే. ఉసిరికాయ రసం ఊరి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంది. బయట ఎక్కడైనా మనం తింటాం కదా పచ్చళ్ళు, ఆ టేస్ట్లోనే అనిపించింది మాకైతే. మా మమ్మీ పచ్చళ్ళు బాగా పెడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. And don't forget to subscribe.
ఉసిరికాయ పచ్చడి చూడండి ఎంత బాగుందో, ఎంత టెంప్టింగ్గా ఉందో. మొన్న కలిపామన్నమాట, మేబీ సాటర్డే అనుకుంటే కలిపాము. ఇంకా ఆయిల్ అయితే వెయ్యాలి. ఉప్పు అవి చూసి కలుపుదామని ఈరోజు ఓపెన్ చేసాము. ఇంకోండి ఉసిరికాయలు అసలు చూస్తుంటేనే భలే ఉంది.
చాలా బాగుంటుంది రసం అలాగా ఊరతా కూడా పుల్ల పుల్లగా కారం కారంగా.
అసలు హెల్త్ కూడా మంచిదేనండి ఉసిరికాయ, రోజు తినమంటారు కదా. సో ఇలాగ ఉసిరికాయ పచ్చడి అయితే ఉంది.